మా నానమ్మ పాట పాడుతుంది.
తెలుగు పదానికి జన్మదినం ఇది, జానపదానికి జానపదం. ఏడు స్వరాలే ఏడు కొండలై వెలసిన కలియుగ విష్ణు పదం. అన్నమయ్య జననం ఇది, అన్నమయ్య జననం ఇది, అన్నమయ్య జననం. హరిషడ్గమ్ములు తెగ నరికే హరిఖడ్గం ఇది నందకము. బ్రహ్మలోకముల బ్రహ్మ భారతి నాదాశీషులు పొంగినది. శివలోకంబున చిద్విలాసముగ భ్రమరుధ్వనిలో గమకితమై దివ్య సభలలో నవ్యనాట్యముల పూబంతులచే బంతిగ ఎగసి నీరజమందర నారద పుంగుర మహకీర్తనలు మహిమలు పొంగి శితహిమగంధర యహినాత్ సభలో తపత్ఫలంబుతో తలుకుమని తల్లితనముకై తల్లడిల్లు ఆ లక్కమాంబ గర్భాలయంబులో ప్రవేశించే ఆనందకము నందనానంద తారకము. అన్నమయ్య జననం ఇది, అన్నమయ్య జననం ఇది, అన్నమయ్య జననం. పద్మావతియే పురుడు పోయగా, పద్మాసనుడే ఉసిరిపోయగా, విష్ణు తేజమై నాగబీజమై ఆంధ్ర సాహితీ అలల కోశమై అవతరించెను అన్నమయ అతసోమా సద్గమయ. అవతరించెను అన్నమయ అతసోమా సద్గమయ.
మా నానమ్మ సాంగ్ నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకో మాత్రం మర్చిపోకండి.